కామన్వెల్త్ సమావేశాలు, ఐక్యరాజ్యసమితి సమావేశాల్లో పాల్గొనడం తనకు దక్కిన రెండు అరుదైన గౌరవాలని రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. స్థానిక క్వారీ ప్రాంతంలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా రాజమండ్రి రైల్వే స్టేషన్కి 270 కోట్ల రూపాయలు తెచ్చామని ఎంపీ పురంధేశ్వరి ప్రస్తావించారు. ఈస్ట్ రైల్వే స్టేషన్ వైపు రోడ్డు విస్తరణ పనుల్లో జాప్యాన్ని కూడా అధిగమించనున్నట్లు ఆమె సూచించారు. కొవ్వూరులో 2 రైళ్లు, అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆపాలన్న డిమాండ్ని ఎన్నికల సమయంలో ప్రజలు తమ దృష్టికి తేవడంతో జన్మభూమి హాల్ట్కి కూడా అనుమతి వచ్చిందన్నారు. పొగాకు రైతులు అధిక పంటపై పెనాల్టీ గతంలో రద్దు చేయించామని, అయితే ఇప్పుడు కూడా అధికంగా పంట పండించారని, ఈ విషయాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ దృష్టికి తీసుకువెళ్లామని, స్లాబ్ వారీగా తగ్గించే కార్యక్రమం చేయనున్నట్లు ఎంపీ పురంధేశ్వరి వివరించారు. ప్రతిష్టాత్మక శ్రీ గౌతమి ప్రాంతీయ గ్రంథాలయంలో మౌలిక వసతులకు 85 లక్షల రూపాయలు మంజూరయ్యాయని ఎంపీ పురంధేశ్వరి తెలిపారు. మున్సిపల్ కమిషనర్, రూడా చైర్మన్తో మాట్లాడి త్వరలోనే ప్రణాళికతో పనులు కూడా మొదలు పెట్టనున్నట్లు ఆమె సూచించారు. మోరంపూడి ఫ్లైఓవర్ పనులు చేసిన కాంట్రాక్టర్ నాణ్యతగా చేయకపోవడంతో కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్టులో పెట్టాలని, అలాగే లైట్లు, సర్వీస్ రోడ్లు వేయాలని కోరడంతో లైట్లకు టెండర్లు పిలిచారని, సర్వీస్ రోడ్లకు కూడా మోక్షం లభిస్తుందని ఆమె వివరించారు. మోంతా తుఫాన్ కారణంగా మన ప్రాంతంలో వరి, మినుము పంటలు నష్టపోయాయని, ఈ విషయం గురించి కేంద్ర వ్యవసాయ మంత్రి చౌహాన్తో మాట్లాడానని, తడిసిన రంగు మారిన ధాన్యానికి వెసులుబాటు కల్పించాలని ముఖ్యమంత్రికి లేఖ రాసినట్లు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా గోదావరి పుష్కరాలకు సంబంధించి డిపిఆర్ గురించి అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ కొవ్వూరు వరకు అయ్యిందని, అయితే శాఖల వారీగా సమీక్ష చేయాలని కలెక్టర్కి సూచించినట్లు తెలిపారు. దివాన్ చెరువు ఫ్లైఓవర్ మంజూరైందని ఆమె గుర్తు చేశారు. పనులు కూడా త్వరలోనే మొదలు పెడతారని, ప్రతిపాదించిన ఫ్లైఓవర్ వంతెనలు మంజూరయ్యాయని తెలిపారు. సమావేశంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొమ్ముల దత్తు, అడబాల రామకృష్ణారావు, ఏపీఆర్ చౌదరి, పరిమి రాధాకృష్ణ, ఎం రజని, ఇతర నాయకులు పడాల నాగరాజు, బూరా రామచంద్రరావు, వీర వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఒక 54 దేశాలు అక్కడ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. కనుక అక్కడికి వెళ్ళి భారతదేశం మహిళాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి చెప్తున్నప్పుడు అనేక దేశాలు ఆశ్చర్యపోవటం కూడా జరిగింది. ఎందుకంటే మేము ఇంకా ఆ దిశగా అడుగులు వేయలేదు, ప్రారంభించలేదు. ఆల్రెడీ ఒక దశాబ్ద కాలంలో, అంటే ఒక 10 సంవత్సరాల కాలంలో ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం మహిళాభివృద్ధికి సంబంధించి, అదేవిధంగా వారి యొక్క పరిస్థితుల్లో మార్పులు రావడం అనేది దేశాలన్నీ కూడా మనని రికగ్నైజ్ చేసినటువంటి సందర్భం. అదేవిధంగా మొన్న యునైటెడ్ నేషన్స్కి, ఐక్యరాజ్య సమితికి సంబంధించి డెలిగేషన్ ఏదైతే ఉందో దానికి కూడా నాయకత్వం వహించేటువంటి ఒక అరుదైన గౌరవం నాకు లభించింది. ఇది కేవలం నాయకత్వం వహించడం మాత్రమే కాకుండా యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, సాధారణంగా జనరల్ అసెంబ్లీలో అక్కడ వేదిక మీద నుండి వారి వారి దేశాల గురించి మాట్లాడటం అనేది చాలా అరుదుగా అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి విషయం ఏమిటంటే 1991వ సంవత్సరంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వాజ్పేయి గారి డెలిగేషన్లో సభ్యుడిగా వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాజ్పేయి గారు వెంకటేశ్వరరావు గారికి ఒక అవకాశం ఇచ్చారు, అక్కడ వేదిక నుండి మాట్లాడేటువంటి అవకాశం. మళ్ళీ అదే వేదిక మీద నుండి నాయకత్వం వహిస్తూ నేను మళ్ళీ అక్కడ నుండి మాట్లాడటం అనేది నాకు ఒక రకంగా భారతదేశాన్ని అక్కడ ఆవిష్కరించడం యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో. అది మాత్రమే కాకుండా వెంకటేశ్వరరావు గారు వెళ్ళిన దానికే నేను వెళ్ళి అక్కడ నుండి మాట్లాడడం, ఇవన్నీ కూడా నాకు చాలా అరుదైన గౌరవంగా నాకు సంతృప్తినిచ్చినటువంటి విషయాలుగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నటువంటి అంశం. అయితే ఐక్యరాజ్య సమితిలో సాధారణంగా అణుశక్తికి సంబంధించి న్యూక్లియర్ పవర్ అనేది ఏదైతే ఉంటుందో సాధారణంగా దాన్ని విధ్వంసానికి చాలా దేశాలు ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే చైనా దగ్గర అణుశక్తి ఉంది, అణుబాంబు ఉంది, అదేవిధంగా పాకిస్తాన్ దగ్గర ఉంది. మన నేబరింగ్ కంట్రీస్లో వారందరి దగ్గర కూడా ఒక రకంగా చెప్పాలంటే న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. కానీ భారతదేశం మొట్టమొదటిసారి ఫస్ట్ యూజ్ మేము చెయ్యము అని చెప్పి ఆనాడు ఇంటర్నేషనల్గా సంతకం చేయటం జరిగింది. ఆ సందర్భంలో ఫస్ట్ యూజ్కి మేము వెళ్ళం అని చెప్పి భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ అణుశక్తిని, ఆ అటామిక్ కానీ న్యూక్లియర్ పవర్ కానీ ఏ రకంగా మనం ప్రజల జీవితాల్లో మంచి మార్పులు తీసుకురావడానికి ఎలా ఉపయోగించాలి అంటే విద్యుత్తు జనరేషన్ కావచ్చు, అదేవిధంగా క్యాన్సర్ లాంటి వ్యాధులకి దాన్ని ఉపయోగించడం కావచ్చు, ఇవన్నీ కూడా భారతదేశం ఇప్పుడు కొత్తగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు. కనుక వీటన్నిటినీ కూడా అణుశక్తిని కేవలం విధ్వంసానికి మాత్రమే కాదు, ప్రజాహితానికి కూడా వాడుకోవచ్చు, దాన్ని వినియోగించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని భారతదేశం పక్షాన నేను అక్కడ ఆవిష్కరించడం అనేది నిజంగా నేను గౌరవంగా భావిస్తున్నాను. అంటే ఒక భారతీయురాలుగా నేను గౌరవంగా భావిస్తున్నటువంటి విషయం. కనుక ఈ రెండు అరుదైనటువంటి గౌరవాలు నాకు అందించినటువంటి సందర్భంలో ఖచ్చితంగా దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారికి, మా జాతీయ అధ్యక్షులైనటువంటి నడ్డా గారికి, అదేవిధంగా మా స్పీకర్ గారు అయినటువంటి ఓం బిర్లా గారికి. ఎందుకంటే సాధారణంగా ఎవరు వెళ్ళాలి డెలిగేషన్ మీద అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి వారు నిర్ణయం చేయటం జరుగుతుంది. కాబట్టి యోగ్యురాలుగా భావించి నాకు ఆ బాధ్యతలు ఇచ్చినందుకు నేను ఓం బిర్లా గారికి కూడా నేను నా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.